అందుకేనమ్మా చాలా మంది దేశ విదేశాల నుంచి కూడా నన్ను కాల్ చేస్తూ ఉంటారమ్మా. నేను భారతదేశ పర్యటన చేస్తుంటాను, ఎక్కువ బెంగళూరు వెళ్ళిపోతూ వెళ్తుంటాను, వైజాగ్ కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో నేను అడుగు పెట్టని మండలం లేదమ్మా ఇప్పటి వరకు. ఎందుకంటే నేను ఒక ఇరవై ఐదు సంవత్సరాలుగా సర్వీస్ చేస్తున్నాను. ఇప్పటి వరకు కూడా ప్రతి నేను అడుగు పెట్టిన ప్రతి కుటుంబం నా కుటుంబం, నా ఇల్లు లెక్కనే అని చూశానమ్మా. ఎందుకంటే నా సొంత ఇల్లు లెక్కనే నేను ట్రీట్ చేస్తాను. నేను ఎక్కడ అడుగు పెడితే వాళ్ళ కుటుంబం బాగుండాలని ఆలోచన చేస్తాను. వాళ్ళు నాకు పాలోలు కాలు పగోలు కారమ్మా. ఎందుకంటే నేను వాస్తు వృత్తితోనే వెళ్తాను. నేను ఇచ్చే సలహా వాళ్లకు బాగుపరచాలి తప్ప నష్టాన్ని ఇవ్వకూడదు. అందుకే నేను సరైన సలహా ఇవ్వాలంటే ఇంటికి వెళ్ళి చేసి చూస్తూ ఉంటాను. ఇంకా దూర ప్రాంతాల వాళ్ళకమ్మ వాళ్ళ సమస్యలు నాతో చెప్పినప్పుడు వాళ్ళకి నేను అష్టదిగ్బంధనం అనే ఒక కార్యం చేసి ప్రపంచవ్యాప్తంగా కొరియర్ ద్వారా నేను పంపిస్తూ ఉన్నానమ్మా. అంటే ఆర్థిక సమస్యలు అంటే చాలామంది గురువుగారు మేము అనుకోకుండా ఒక ఇల్లు కట్టాము కానీ అప్పులు తీరట్లేదు, ఎంత కష్టపడ్డా ఏదో ఒక ఆపద వచ్చి ఖర్చు అయిపోతుంది అంటారు. ఆర్థికంగా రుణము వాళ్ళు బాగా ఒత్తిడి చేస్తున్నారు అంటారమ్మా. నేను రుణ విమోచన అష్ట దిగ్బంధన అనే ఈ స్వహస్తాలతో చేసి నేను పంపించి వాళ్లకు అక్కడ అందిన తర్వాత వాళ్ళు ఏం చెయ్యాలో కూడా స్వయంగా ఫోన్లో మాట్లాడుతున్నాను. ఇంకా కొంతమందికి వాట్సాప్ సలహాలు ఇస్తున్నాం, స్మాల్ చార్జెస్ వేసమ్మా వాట్సాప్ సలహాలు. ఎందుకు అంటే వాళ్ళ ఇల్లు ఎలా ఉంది, వాళ్ళ ఇంట్లో ఏం దోషాలు ఉన్నాయి, వచ్చే సమస్యలు ఏంటిది, ఏ దోషం ఉంటే, ఇల్లు కట్టి ఎన్ని సంవత్సరాలైంది, ప్రజెంట్ వాళ్ళ ఈ హిస్టరీ కూడా తెలుసుకుంటాను, ఏం బాధపడుతున్నారు, అలాంటి బాధలకు వాట్సాప్ ద్వారా కూడా సలహాలు ఇస్తున్నాను.
ఓకే.
ఇంకా ప్రపంచవ్యాప్తంగా అమ్మ కెనడా లాంటి దేశాలు అక్కడ రేఖాంశ అక్షాంశ రేఖల ప్రకారం అక్కడ డిజైన్ కూడా ఇక్కడ నుంచి చేసి నేను చాలా మందికి పంపిస్తుంటాను.
పంపిస్తున్నారు.
ఈ మధ్య రష్యా వాళ్ళ దేశంలో కూడా దాదాపు ఒక పది పదిహేను ప్లాన్స్ వేయడం జరిగింది, పంపించడం జరిగింది. అదేవిధంగా అమెరికా లాంటి దేశాల్లో కూడా ఎంతోమంది పిల్లల విషయంలో బాధపడుతుంటారు. అక్కడ చూస్తే ఏంటంటే హాస్ట్రాలజీ ప్రకారం ఇబ్బందులు వస్తాయంటారు. కానీ వాస్తుని కంట్రోల్ చేయనప్పుడు ఆస్ట్రాలజీ బాగుంటే బాగుండదు.
అవును,
అందుకే నేను చెప్తాను, దశ బాగుండాలి, దిశ కూడా బాగుండాలి. నేను చెప్తుంటాను దశ దిశ చూద్దాం. దిశ అంటే మన ఇల్లు, దశ అంటే మన జాతకము, మన భవిష్యత్తు.
మన జాతకం.
మన భవిష్యత్తు బాగుంది కానీ దిశ బాగలేనప్పుడు యావరేజ్ లైఫ్ ఉంటుంది. అలాగే మనకు దిశ బాగలేదు, దశ బాగున్నప్పుడు యావరేజ్ లైఫ్. ఇక్కడ చూస్తే దశ బాగలేదు, దిశ బాగుంది, యావరేజ్ లైఫ్ ఉంటుంది. కానీ రెండు బాగలేనప్పుడు రోడ్డు మీద పడతాం. అదే ప్రమా ఇందాక చెప్పాను కదా, ప్రమాదాలతో కాళ్ళు చేతులు విరగొట్టుకొని కష్టం కష్టం పడుతుంటాం.
అవును అవును.
ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం, ఈ ప్రమాదాలు జరగడానికి వాస్తు ఏమైనా కారణం ఉన్నదా? మనకు ఏదైనా గ్రహాలు ఒక్కసారి ఏమైనా పీడిస్తున్నాయా?
మీ date of birth, birth time, birth place, A M P M నాకు ఇవ్వండి, నేను చూస్తాను. అలాగే వాట్సాప్లో మనం నివాసం ఇల్లు ఎలా ఉన్నది, ఆ ఇల్లు ఎంతవరకు హెల్ప్ చేస్తుంది, ఆ ఇంటికి ఎలాంటి కొన్ని ఫోటోలు పెట్టండి, కలర్ ఎలా ఉంది, ఆ ఇంటికి జీవశక్తి ఉందా లేదా, అసలు జీవశక్తి లేని ఇంట్లో ఎంత కష్టపడ్డా లేదా మొత్తం వ్యర్థం అవుతుందమ్మా అసలు. అందుకే నేను చెప్తుంటాను, మనలో శక్తి ఉంటేనే మాట్లాడగలుగుతాం, మనలో శక్తి ఉంటే నడవగలం, మనలో శక్తి ఉంటే ఏ పని చేసైనా కాపాడుకోగలుగుతాం.
అవును
కానీ మనకు శక్తి లేనప్పుడు మనం ఎలా మంచాల పడతామో మన గృహానికి కూడా కొన్ని జీవశక్తి ఉండదు. ఎందుకు జీవశక్తి ఉండదు అంటే మనకు అష్టదిక్పాలకులు ఉన్న దోషాల మూలంగా. ఎలా ఆగ్నేయంలో ఒక వీధి పోటు ఉంటుంది, ఆ పోటుతో ఆ ఇల్లు ఒళ్ళు ఇల్లు గుల్ల క్షయ క్యాన్సర్, ఆగ్నేయ దృష్టి దోషం వలన, చెడు పోటు వలన, చెడు అశుభ దృష్టి వలన అఫీషియల్ అన్అఫీషియల్ డాక్టర్ కూడా ఒక్కోసారి ఆ ఇంట్లో ఎక్కువ సర్జరీ చేయించాల్సి వస్తుంది, అంటే వైద్యం హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది.
అవును
ఇవన్నీ కూడా చాలా సమస్యలు ఉంటాయి. అందుకైనా నేను ఒకటే అంటాను, ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ప్రతి సమస్యని కూడా పరిష్కారం చేసుకోవచ్చు. ఇప్పుడు భగవంతుడు కూడా సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి కూడా శిల అయ్యారు చూడమ్మా. ఎందుకు శిల అంటే రాయి, వాస్తవమా కాదు? ఆ రాయిని మొక్కి మనకు కొన్ని దోషాలు దూరం అవుతున్నాయి. అలాగే మన గృహానికి కూడా మనం ఒక దేవాలయం చేసుకోవచ్చు. గృహం దేంతో అమ్మా? రాతి కట్టుబడి కదా, కాంక్రీట్ రాతితోనే వచ్చింది కదా అమ్మ.
అవును అవును
రాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? పర్వతం నుంచి వచ్చినాయి కదమ్మా. పర్వత పుత్రిక ఎవరమ్మా? పార్వతీదేవి కదమ్మా. అంటే ప్రతిదీ భగవంతుడు ఇచ్చిన దాని మెటీరియల్తోనే మన భూమి ఇవ్వండి ఏముంది, అన్ని భూతాలు ఇచ్చింది.
అవును
పంచభూతాల్లో ఒక భూతం భూమి, దాంతో మనం నిర్మాణం చేసుకుంటున్నాం. కానీ ఆ నిర్మాణము వాస్తు యోగ్యమైనదా కాదా? నేను చెప్తుంటాను, ప్రాప్తం లేని చోట పసిడి కూడా బూడిదవుతుంది. అదే ప్రాప్తం ఉన్న చోట బంగారం కూడా సంపాదించుకోవచ్చు, ఆరోగ్యము సంపాదించుకోవచ్చు, పేరు కీర్తి అన్నీ సంపాదించుకోవచ్చు. నేను ఒకటే అంటాను, మనకి ఎన్ని సమస్యలు ఉన్నాయా మీరు బాధపడకండి. దానికి వాస్తు కూడా ఒక కారణం కావచ్చు, గ్రహాలు పీడించడం ఇంకొక కారణం కావచ్చు. ఈ రెండింటిని మనం పరిశీలన చేసుకొని మనము మన భవిష్యత్తుని మనం కాపాడుకుందాం.
రైట్ గురుగారు.
మన అదృష్టం ఎక్కడో లేదండి, మన గృహంలో ఉంది. ఎందుకుంది? ప్రతి మనిషి అత్యధిక సమయం గృహంలోనే పడుకుంటాడు, గృహంలోనే నిద్రిస్తూ ఉంటాడు. సుఖాలు సాధించాలన్నా, ప్రశాంతత అందుకోవాలన్నా ఇంటి వాతావరణం అను వాస్తుకి అనుకూలంగా ఉండాలి. అలా లేనప్పుడు కలిగే నష్టాల గురించి చెప్పేదే వాస్తు.
రైట్ గురుగారు.
మనకు సమస్య వస్తే ఒక డాక్టర్కి చెప్పుకుంటాం, కానీ గృహానికి ఒక సమస్య వస్తే ఎవరితో చెప్తుంది? లోపల ఉన్న వాళ్ళకి ఇబ్బంది పెడుతుంది, ఒకరికి ఆర్థిక పరంగా ఇబ్బంది పెడుతుంది, ఇంకొకరికి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంది, ఇంకొకరి శత్రు బాధలతో ఇబ్బంది పెడుతుంది, ఇంకొకరి అనారోగ్య సమస్యలతో హాస్పిటల్కి వెళ్ళి ఇబ్బంది పడుతుంది. కానీ సమస్యలు, చిన్న చిన్న సమస్యలు సహజంగా అందరికీ వస్తాయి. కానీ ప్రతి సమస్య నుంచి మనం బయటపడాలంటే మన ఇల్లు వాస్తు ప్రకారం ఉండాలి, మనకు గ్రహాలు అనుకూలంగా ఉండాలి.
ఓకే గురుగారు.
అందుకని వీటిని అనుకూలంగా చేసే శక్తి ఒక vastu నిపుణుడికి ఉంటుంది. అందుకని మీరు ఎవరు కూడా మీరు మనం vastu దోషాలు, గ్రహ బాధలు ఉన్నాయని మనం బాధపడద్దు.
రైట్.
మ్యారేజెస్ విషయంలో కూడా ఏదంటే అది మనం సాధించుకోవచ్చు.
ఓకే గురుగారు.
మన పిల్లల భవిష్యత్తు ఏంటిదని ముందే తెలుసుకొని సరైన నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది.
రైట్ గురుగారు. ఓకే.